చదువు మనిషికి ఎంతో ఉన్నతికి ఉపయోగపడుతుందని ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. రణస్థలంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఎలైట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల గ్రామ ప్రజలకు సైతం నాణ్యమైన విద్య అందించిన రోజే మంచి ఫలితాలు వస్తాయన్నారు. ఎలైట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆ దిశగా ప్రయాణం చేసి విద్యా వ్యవస్థలో మంచి ఫలితాలు సాధించి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలని ఆయన ఆకాంక్షించారు. విద్యా వ్యవస్థలు నడపడమంటే అదో ముళ్ల కిరీటం లాంటిదని, మంచి ఆలోచనతో యామల తవిటయ్య ముందుకు రావటం అభినందించదగ్గ విషయమన్నారు. రణస్థలంలో ఇంగ్లీష్ మీడియం పాఠశాల నాలుగేళ్లుగా నిర్వహించిన అనుభవం ఉండటం వల్ల ఆయన సొంతంగా ఎలైట్ ఇంగ్లీష్ మీడియం అనే పేరుతో విద్యా సంస్థను ఏర్పాటు చేసుకున్నారన్నారు. గత నాలుగేళ్లుగా తల్లిదండ్రులు ఎలా మద్దతిచ్చారో ఇప్పుడు కూడా అలానే తల్లిదండ్రులు మద్దతిచ్చి వారి పాఠశాల అభివృద్ధికి దోహదపడాలని కోరారు. ఎలైట్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల రణస్థలంలో విద్యార్థులకు మంచి చదువును అందిస్తుందనే నమ్మకం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా elite school chairman, founder Yamala Tavitaiah, Y T T V principal Bali Srinivasarao, రజక కార్పొరేషన్ డైరెక్టర్ గురజాపు రాము, వార్తా విలేకరి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.